అన్నాడు మరి ఇంకా అయిపోలేదా అన్న అంటే జీలకర్ర బిల్లం పెట్టడం అయిపోయింది ఇంకా తాళి కట్టి తాలి జీలకర్ర బెల్లం పెట్టడానికి అయిపోయింది తాలి మీకు ఎక్కువ అందుప్రయోజనం కావాలంటే అందరికీ అందుకే దాని కట్టమన్నాడు కానీ గుర్తుంచుకోవాలి జీలకర్ర బెల్లం పెట్టినాక తాళి కట్టినా కట్టకపోయినా పెళ్ళైనట్లుంది అందువల్ల ఈ తంతు అయిపోయింది దీన్ని ఒక తత్వం ఎత్తు అంటాడు నో పవర్ ఆన్ కెన్ స్టాప్ ఎన్ ఐడియా హూస్ కమ్ ఆసన్నమైన ఆలోచనలు ఎవరు ఆపలేరు అంటారు అందువల్ల ఇవాళ వర్గీకరణ సుప్రీం కోర్టు తీర్పుతో ఈ ఆలోచనకు ముహూర్తం ఆసన్నమైంది ప్రపంచంలో ఏ శక్తి దీని ఆపలేదు ఈ ఇక అయినా మరి ఎందుకు మీరు పెట్టుకున్నారు ఎందుకు మీరు మాట్లాడుతున్నారు అంటే అవడం వేరు సమాజాన్ని ఒప్పించి చేసుకోవడం అవుతున్న క్రమంలో సమాజం నుంచి వచ్చే అనేక ప్రశ్నలకు సమాధానం కూడా చెప్పాలి నేను ఈ ఉద్యమం మొదలైన నాటి నుంచి నాకు అవకాశం ఉన్న ప్రతి వేదిక పైన వర్గీకరణకు మద్దతుగా మాట్లాడుతూ వచ్చాను పుస్తమాలిగా మొదటిసారి మా ఇంటి మా పేరు పక్కన మాదిగాని పెట్టుకుంటాం అని ఆ గర్వంగా అన్నప్పుడు నన్ను టీవీ ఛానల్ వాళ్ళు అడిగారు ఇదేంటి సార్ మాదిగారిని కులం పేరు పెట్టుకుని ఏంటి అని అడుగుతున్నా ఈ ప్రశ్న మీరు వెయ్యి సంవత్సరాల కింద ఉంటే రెడ్డి చౌదరి శట్టి రావు రాజు అండ్ నాయుడు అని పెట్టినప్పుడు మీకు ఈ ప్రశ్న రాలేదు ఇప్పుడు ఈ ప్రశ్న వచ్చింది అందుకొరకు చెప్తున్నా అగ్ర కులంలో పుట్టిన వాడు జాతీయ అస్తిత్వాన్ని ప్రదర్శించుకుంటే అది ఆధిపత్యం అవుతుంది అణగారిన కులంలో పుట్టినవాడు జాతి అస్తిత్వాన్ని ప్రదర్శించుకుంటే అది ఆత్మగౌరవం ఇవాళ కృష్ణ మాదిగా గర్వంగా నేను మాదిగా పెట్టుకున్నానంటే అది ఆత్మగౌరవానికి ప్రతీక తప్ప అహంకారం సమాజంలో సమానత్వాన్ని కోరేవాడు నేనే కులంలో పుట్టాలి ఏ వర్గంలో పుట్టాలి నేను నిర్ణయించుకోలేదు అది నా చేతిలో ఉంటే నిర్ణయించుకున్నామనే కానీ పుట్టిన తర్వాత ఎక్కడ ఉండాలని నేను నిర్ణయించుకోలేను అందువల్ల ఇలా పుట్టిన తర్వాత మనం ఎక్కడ ఉండాలి ఎక్కడ న్యాయం ఉంటే అక్కడ ఉండాలి ఏంటి న్యాయము దీనిపైన అనేక సుప్రీం కోర్ట్ తీర్పులు వచ్చాయి ఇప్పుడు సమయం లేదు చాలా మంది పెద్దలుండగా నేను ముందు మాట్లాడుతున్నాను కానీ మీరందరూ భేధావులు గనక సహాని కేసు తీర్పు చదవండి ఎన్ఎం థామస్ వర్సెస్ స్టేట్ ఆఫ్ కేరళ తీర్పు చదవండి వసంత్ కుమార్ తీర్పులో జస్టిస్ చిన్నప్పరెడ్డి ఏమన్నాడో చదవండి ఈవెన్ మీకు దవేందర్ సింగ్ వర్సెస్ స్టేట్ ఆఫ్ పంజాబ్ కేసులో సుప్రీం కోర్ట్ ఏమన్నా చదవండి చివరకు ఇది ఇంత దాకా అడ్డుపడిన జడ్జిమెంట్ ఇవి చిన్నయ్య కేసులో స్టేట్ ఆఫ్ వర్సెస్ స్టేట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ కేసులో సుప్రీంకోర్టు ఏమన్నది ఇవన్నీ తీర్పులు చదివితే ఒక బలమైన ఆర్గ్యుమెంట్ మన ముందుకు వస్తుంది ఎందుకు ఇది బలమైన ఆర్గ్యుమెంట్ చాలా మంది అనుకున్నట్టు ఇది మానమాదిగల పంచాయతీ కాదు ఇది మానమాదిగల పంచాయతీలు అయితే దవేందర్ సింగ్ వర్సెస్ స్టేట్ ఆఫ్ పంజాబ్ కేసు ఎందుకు వస్తుంది ఆ కేసు రాదు ఇది ఏంటి మొదటి సమస్య ఆర్ షెడ్యూల్ క్లాస్ నేను హోమోజీనియస్ క్లాస్ సుప్రీంకోర్టు కొన్ని ఏళ్ళ కింద ఇచ్చిన ఒక జడ్జిమెంట్ లో ఇట్ వాజ్ మిస్ రీడింగ్ అండ్ మిస్ ఇంటర్ప్రిటేషన్ ఆఫ్ ఆర్టికల్ త్రీ ఫార్టీ వన్ ఆర్టికల్ త్రీ ఫార్టీ వన్ గురించి చెప్తూ షెడ్యూల్ కాస్ట్ ను గుర్తించేటువంటి ఈ అధికరణ ఆర్టికల్ త్రీ ఫార్టీ వన్ ప్రకారము షెడ్యూల్ కాస్ట్ గా వీళ్ళను గుర్తించాలి కనుక ఈ క్లాస్ ఆఫ్ పీపుల్ కనుక వీళ్ళను వర్గీకరించడం అనేది కరెక్ట్ కాదు వీళ్ళందరూ ఒక హోమోజీనియస్ క్లాస్ గా భావించి ఆర్టికల్ భారత రాజ్యాంగం ఆర్టికల్ త్రీ ఫార్టీ వన్ ఏర్పరిచింది కనుక ఆర్టికల్ త్రీ ఫార్టీ వన్ కాన్స్టిట్యూషనల్ శాంక్టిటీ ఉంది కనుక షెడ్యూల్ కాస్ట్ కెనాట్ బి ఫర్దర్ డివైడెడ్ ఫర్దర్ కేటగరైజ్ ఇది గతంలో సుప్రీం కోర్టు చెప్పగా చాలా మంది ఆర్గ్యూ చేశారు కానీ ఇది వాస్తవమా ఇది వాస్తవం కాదు అని ఎన్ఎం థామస్ వర్సెస్ స్టేట్ ఆఫ్ కేరళ కేసులో జస్టిస్ బిఆర్ కృష్ణయ్యర్ అన్నాడు షెడ్యూల్ కాస్ట్ ఆర్ ద లోలియెస్ట్ ఆఫ్ ద లోలియెస్ట్ అన్నాడు అద్భుతమైన పదం వాడాడు ఇది లోలియెస్ట్ ఆఫ్ ద లోలియెస్ట్ అంటే అత్యంత అనగారిన కులాల్లో అత్యంత అనగారిన కులం ఇది అని ఈ వాస్తవం తెలవటానికి జస్టిస్ బిఆర్ కృష్ణయ్య జడ్జిమెంట్ చదవాల్సిన అవసరం లేదు అందరికీ ఊర్లోకి వెళ్తే తెలుసు నాకు ఇప్పటి గుర్తు నేను ఏడు ఏడు సంవత్సరాల వయసులో ఉండగా మా ఊర్లో నేను ఒక ఎస్టీ బిడ్డను వచ్చి కలిసి కబడ్డీ ఆడితే మా నాన్నమ్మ నన్ను తిట్టింది పోయిపోయిన వాళ్ళతో ముట్టుకుంటావు రా